మన మల్టీ ఛాంప్లో ఇవాల్టి స్పెషల్ చాలా చాలా ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా ఉండే పెసరపప్పు రిబ్బన్ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ ribbon పకోడీ కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఇందులో ఒక కప్పు అనేది అడ్జస్ట్ చేసుకుని ఆ కప్పుతో ఒక కప్పుడు వరకు పెసరపప్పు వేసుకుని దీన్ని బాగా శుభ్రం చేసుకుందాం. ఈ విధంగా శుభ్రం చేసుకున్నాక ఇందులో పప్పు మునిగేంత వాటర్ పోసుకుందాం. ఇలా వాటర్ పోసుకున్నాక ఇందులోనే కాస్తంత పసుపు ఎందుకంటే మనకి మంచి కలర్ రావటానికి అనమాట. ఓకే, కాస్తంత జస్ట్ ఇలా పసుపు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని 5-6 విజిల్స్ వరకు రానిద్దాం. అంటే పప్పు మెత్తగా ఉడికేంత వరకు విజిల్స్ రానిద్దాం. 5-6 విజిల్స్ వరకు వచ్చాయి కదా. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని ఆఫ్ చేసుకొని దీని అంతటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ప్రెషర్ కుక్కర్ కంప్లీట్గా చల్లారింది కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, చక్కగా చల్లారిపోయింది. ఓకే, పప్పు కూడా చూడండి చక్కగా ఉడికింది. ఓకే, ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ పప్పునంతటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు పావుబాజీ క్రషర్ ఉంటుంది కదా, ఈ విధంగా బాగా చక్కగా మెరిపేసుకుందాం. అప్పుడు ఏంటంటే పప్పు ఎక్కడ బద్దలు బద్దలుగా లేకుండా చక్కగా తయారవుతుంది. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు బియ్యం పిండి అయితే వేసుకుందాం. 3, 4. ఇప్పుడు ఇందులోనే కాస్తంత వాము, ఓకే, మరీ ఎక్కువ అక్కర్లేదండి, జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకొని ఇందులోనే తగిన నీళ్లు, అంటే చూసుకోండి మరీ పల్చగా అవ్వకుండా పిండి. ఓకే, కొంచెం కొంచెంగా ఈ విధంగా చిలకరించుకుంటూ ఈ పప్పు అండ్ నెక్స్ట్ ఈ బియ్యం పిండిని చక్కగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. అంటే మళ్ళా అంటే మరీ పల్చగా కాదు, అలాగనే మరీ థిక్గా కూడా కాదు. చూసారా, ఇలా ఒత్తుంటే ఇలా ఒత్తాలన్నమాట. ఓకే, ఆ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఆ లోపల ఏం చేద్దాం, స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని లో ఫ్లేమ్లో హీట్ ఎక్కనిద్దాం. అప్పటి వరకు మనం ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది. దీన్ని జంతికల గొట్టంలో ఫిల్ చేసుకుందాం. అదేనండి మురుకుల గొట్టంలోకి. ఈ విధంగా ఆయిల్ అయితే వేడెక్కింది కదా, చూద్దాం. ఒక చిన్న ఈ వీలుగా వేసి చూస్తే చూసారా, పైకి అయితే తేలుతుంది అది, అంటే ఆయిల్ అయితే వేడెక్కింది. వేడెక్కింది కాబట్టి ఇప్పుడు ఒక మురుకుల గొట్టం తీసుకొని ఇలాంటిది రిబ్బన్ పకోడీకి ఉంటుంది కదా, ఇలాంటిది. ఓకే, చూసారా, ఈ దున్నది ప్లేట్ అమర్చుకొని అందులో మనం తయారు చేసుకున్న పిండిని అయితే ఫిల్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా మనం వేసుకుందాం.
ఇలా వేసుకొని మనం మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కాసేపు వేగనిద్దాం. చూసారు కదా, 3 మినిట్స్ అంటే 3 to 4 minutes అలాగే విడిచిపెట్టేసరికి చక్కగా సెటిల్ డౌన్ అయింది కదా. ఇప్పుడు జాగ్రత్తగా ఇంకో వైపుకి టర్న్ చేసేసుకుందాం. టర్న్ చేసుకుని ఇటువైపు కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకొని ఒక జాలి గరిటెతో పక్కకి తీసుకుందాం. చూసారా, ఇప్పుడు చక్కగా వేగి మంచి రంగు కూడా వచ్చాయి. అసలు రంగు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఎల్లోయిష్గా. అయితే ఫ్రెండ్స్, నేను ఎక్కడైతే కారం అయితే అస్సలు వాడలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు స్నాక్స్ తింటారు కాబట్టి కారం అస్సలు వాడలేదు. ఒకవేళ మీకు కొంచెం స్పైసీగా కావాలి అంటే కారం ఉండాలి అనిపిస్తే కనుక ఒక 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఓకే, నాకు ఈ రంగు కూడా మారదు కారం వేయకపోతే. ఈ రంగు చూసారా ఎంత చక్కగా వచ్చిందో, కారం వేస్తే ఇంకో రంగు వస్తుంది కాబట్టి నేనైతే ఇక్కడ కారం వేయలేదు, మీకు నచ్చితే వేసుకోండి. ముందు చెప్పిన విధంగానే ఇదిగోండి చక్కగా ఓకే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మిగతా అంటే ribbon pakoda అంతటినీ వేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా టేస్టీగా డిఫరెంట్ స్టైల్లో ఈ పెసరపప్పు ribbon పకోడీని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ టేస్టీ టేస్టీ పెసరపప్పు ribbon పకోడీని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.